శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమత చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ శూన్యాభిధ కాలాభిధ కేవలాభిధ బ్రహ్మాభిధ అనంతాభిధ రూప విశేషాత్మక నిరుపచరిత మూలరూప నిరుపచరిత వ్యాప్తా ప్రతిబద్ధ అనంత తేజ పుంజ తాదృశ రమాయుక్త రూప విశేషాత్మక గాయత్రీ భూత వాక్ పృథివీ శరీర హృదయభేదేన షడ్విధ గాయత్రీ నామక లోకవేద సమీర రమాంతర్గత ప్రణవాఖ్య తురీయ పాదోపేత గాయత్రీ పాద చతుష్టయ ప్రతిపాద్య వైకుంఠస్థిత అనంతాసనస్థిత శ్వేతద్వీపస్థిత సర్వజీవస్థిత రూపభేదేన చతురూపాత్మక చతుర్దేహవ్యాప్త దేహాంతర్యామి జీవవ్యాప్త జీవాంతర్యామి రూపభేదేన చతురూపాత్మక. మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనంలో ఈ భాగపు పంక్తిని వివరించుకుంటూ మనము ఇంతవరకు శూన్యాభిధ కాలాభిధ కేవలాభిధ బ్రహ్మాభిధ అనంతాభిధ రూప విశేషాత్మక నిరుపచరిత మూల రూప నిరుపచరిత వ్యాప్తా ప్రతిబద్ధ అనంత తేజ పుంజ తాదృశ రమాయుక్త రూప విశేషాత్మక అనేంతవరకు చెప్పుకున్నాం. ఈరోజు గాయత్రీ భూత వాక్ పృథివీ శరీర హృదయ భేదేన షడ్విధ గాయత్రీ నామక అనేటటువంటి విశేషణాన్ని చూద్దాం. ఇక్కడ భగవంతుడు గాయత్రీ ప్రతిపాద్య అంటే గాయత్రీ మంత్ర ప్రతిపాద్య భగవంతుడు శ్రీనారాయణుడు. ఆ నారాయణుని రూపములు ఎన్ని, అవి ఏ రూపము అని చెబుతూ ఉన్నారు. ఛాందోగ్యోపనిషత్తు 5వ అధ్యాయము 12వ ఖండము యొక్క భాష్యమునందు శ్రీ మధ్వాచార్యుల వారు గాయత్రీ మంత్ర ప్రతిపాద్య గాయత్రీ నామక నారాయణుని రూపము స్త్రీ రూపము, ఆ రూపము ఆరు విధములు అని చెబుతూ ఉన్నారు. అదే విషయమే ఇక్కడ మనకు చెప్పబడుతూ ఉన్నది. గాయత్ర్యాం సంస్థితో విష్ణు స్త్రీరూప సూర్య సమప్రభ ద్వితీయశ్చైవ మత్స్యాదిర్భూతనామావతారగః తృతీయో వాచి సంస్థశ్చ స్త్రీరూపో హయశీర్షకః చతుర్థః పృథివీ సంస్థః స్త్రీరూపః పీతవర్ణకః జీవస్యాంతర్గతో వ్యాప్య శరీరమితి నామకః పంచమః తద్హృదిస్థశ్చ షష్ఠో హృదయనామకః గాయత్రీనామకో విష్ణురేవం షడ్విధ ఉచ్యతే. ఆ గాయత్రీ మంత్ర ప్రతిపాద్య గాయత్రీ నామక నారాయణుని రూపము స్త్రీ రూపము. ఆరు భగవంతుని ఆరు స్త్రీ రూపములు ఆరు విధములు, అవి ఏవి అని చెబుతూ ఉన్నారు. ఈ ప్రమాణం యొక్క అర్థము ఇలా ఉన్నది. గాయత్రీ మంత్ర ప్రతిపాద్య విష్ణువు స్త్రీ రూపము కలిగినటువంటి వాడు. వాడు సూర్యుని వలె ప్రకాశము కలిగినటువంటి వాడు. మత్స్యము మొదలైనటువంటి మత్స్యాది అవతారముల రూపములను కలిగి ఉంటాడు. భూతనామక గాయత్రీ ప్రతిపాద్యుడు రెండవ రూపము. భూత అంటే పరిపూర్ణము అని అర్థం. ఒకటవ రూపము విష్ణు రూపము, స్త్రీ రూపము కలిగినటువంటి వాడు. రెండవ రూపము భూతనామక గాయత్రి ప్రతిపాద్యుడు, ఇది స్త్రీ రూపము. ఇక వాగ్ ఇంద్రియమునందు వాక్నామక స్త్రీ రూపి హయగ్రీవ రూపము కలిగినటువంటి వాడు. అంటే మనలకు మాటలాడేటటువంటి శక్తిని ఇవ్వటం చేత అతనికి వాక్ అని పేరు భగవంతునికి. వాక్నామకుడై స్త్రీ రూపము కలిగినటువంటి హయగ్రీవ రూపి భగవంతుడు మూడవది. నాలుగవది పృథివీ అందున్నటువంటి పీతవర్ణము.
కలిగినటువంటి పృథివీనామక రూపము. నాలుగవ రూపము గాయత్రి మంత్ర స్త్రీ రూపము. పృథివీ అందున్నటువంటి పీత వర్ణము అంటే పసుపు అని చెబుతారు, అటువంటి వర్ణము కలిగినటువంటి పృథివీనామక స్త్రీ రూపము. ఇక ఐదవది జీవుని యందున్నటువంటి, జీవుని స్వరూపమునందు వ్యాపించి ఉన్నటువంటి శరీరనామక స్త్రీ రూపము భగవంతునిది. ఇక ఆరవది జీవుని హృదయమునందు హృదయనామక రూపుడై ఉన్నటువంటి వాడు. ఈ విధంగా గాయత్రీనామక విష్ణువు ఆరు విధములుగా ఉంటూ ఉన్నాడు అని ఆ గాయత్రి మంత్ర ప్రతిపాద్య గాయత్రీ నామక విష్ణువు యొక్క ఆరు విధములైనటువంటి స్త్రీ రూపములను వివరిస్తూ ఉన్నారు. మొదటిది విష్ణువు, రెండవది భూతనామకుడు, మూడవది వాక్ నామక స్త్రీరూపి హయగ్రీవ రూపము, నాలుగవది పృథివీనామక స్త్రీ రూపము, ఐదవది శరీరనామక రూపము, ఆరవది హృదయనామక రూపము. ఈ విధంగా ఈ రూపములను, భగవంతుని రూపములను ప్రతిపాదించేటటువంటి గాయత్రి నాలుగు పాదములను కలిగి ఉన్నటువంటిది. సైషా చతుష్పదా షడ్విధా గాయత్రి తదేతదృచాభ్యనూక్త అని ఛాందోగ్యోపనిషత్తు చెబుతూ ఉన్నది. గాయత్రి మంత్రము సామాన్యంగా రెండు విధములు అని చెప్పబడుతూ ఉన్నది. మంత్రం సంధ్యాకాలంలో జపించేటటువంటి గాయత్రి మంత్రానికి, అంటే ప్రాతఃసంధ్య, మాధ్యందిన సంధ్య, సాయం సంధ్యా కాలాలలో జపించేటటువంటి గాయత్రి మంత్రానికి ఋషి విశ్వామిత్రుడు, దేవత సవిత్రు, ఛందస్సు గాయత్రి. ఇది ఈ విశ్వామిత్ర గాయత్రి వ్యాహృతి సహితమైనటువంటిది. వ్యాహృతి అంటే భూర్భువస్వహ, భూహు భువః స్వహ, ఇది వ్యాహృతి సహితమైనటువంటిది. ఓం భూర్భువస్వహ ఓం తత్సవితుర్వరేణ్యం భర్గోదేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అని. ఇది సంధ్యాకాలమునందు జపించేటటువంటి విశ్వామిత్ర గాయత్రి. ఇది నాలుగు పాదములతో కూడుకున్నటువంటిది. ఇంకొకటి అష్టమహామంత్రములలో ఒకటైనటువంటిది గాయత్రీ మంత్రము. దీనికి ప్రజాపతి బ్రహ్మ, దీనికి ఋషి ప్రజాపతి అంటే బ్రహ్మ, దేవతా సవితృ, ఛందస్సు గాయత్రి. అయితే ఇది వ్యాహృతి రహితమైనటువంటిది, దీనిలో వ్యాహృతి ఉండదు. ఈ మంత్రం ఎలా అంటే ఓం తత్సవితుర్వరేణ్యం భర్గోదేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అని దీని రూపం. ఇందులో ఓం తత్సవితుర్వరేణ్యం భర్గోదేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అని మూడు పాదములు కలిగినటువంటిది. ఈ మూడు పాదములు మనం ఇంతకుముందే చెప్పుకున్నట్లుగా సంధ్యా గాయత్రి మంత్రములో ఉన్నటువంటివే భాగమే, దాని భాగమే. అయితే ఇది కూడా ఈ అష్టమహామంత్రములలో ఒకటైనటువంటి ఈ గాయత్రి మంత్రము కూడా సవితృనామక నారాయణుణ్ణి ప్రతిపాదించేటటువంటిదే. ఇక్కడ ఓం అనేటటువంటిది అకారాది 8 అక్షరములతో కూడుకున్నటువంటిది ఓంకారము. ఆ ఓంకారమే ఒక పాదముగా కలిగి ఉన్నది. ఈ విధంగా పాద చతుష్టయము కలిగినట్టు పాద చతుష్టయముతో కూడినటువంటిది గాయత్రి మంత్రము. అంటే 4 పాదములతో కూడుకున్నటువంటిది. ఓంకారము అకార ఉకార మకార నాద బిందు బిందు ఘోష శాంత అతిశాంత అని మొట్టమొదటనే ప్రారంభంలోనే మనము ఈ ఓంకారం గురించి విస్తారంగా చెప్పుకున్నాం. కాబట్టి మనకు తంత్రసార సంగ్రహం చెబుతూ ఉన్నది, విశ్వామిత్రస్తు సంధ్యార్థే తదన్యత్ర ప్రజాపతి మునిర్దేవస్తు సవితృనామా స్రష్టుత్వతో హరిహి అని తంత్రసారము చెబుతూ ఉన్నది. సంధ్యాకాలంలో జపించేటటువంటి మంత్రానికి ఋషి విశ్వామిత్రుడు, అష్టమహామంత్రములలో ఉన్నటువంటి ఆ గాయత్రి మంత్రానికి ఋషి ప్రజాపతి బ్రహ్మ, దేవత సవితృ, ఆ ప్రతిపాద్య భగవంతుడు శ్రీహరి అని తంత్రసార సంగ్రహము చెబుతూ ఉన్నది. కాబట్టి ఇప్పుడు మనము ఈ రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు గాయత్రి భూత వాక్ పృథివీ శరీర హృదయ భేదేన షడ్విధ గాయత్రీ నామక అనేటటువంటి విషయాన్ని ఇంత విస్తారంగా మనకు చెబుతూ ఉన్నారు. గాయత్రీ మంత్రము 4 పాదములతో కూడుకున్నటువంటిది. గాయత్రీ మంత్ర ప్రతిపాద్యుడు గాయత్రీ నామక భగవంతుడు. గాయత్రీ మంత్రము 6 విధములైనటువంటిది. ఆ 6 విధములైన భగవంతుడు 6 రూపములతో స్త్రీ రూపముతో ఉంటాడు. 2 గాయత్రి, ఒకటి సంధ్యాకాలంలో జపించేటటువంటి విశ్వామిత్ర గాయత్రి ఒకటి, ఇంకొకటి అష్టమహామంత్రములలో జపింపబడేటటువంటిది. దానికి ఋషి ప్రజాపతి బ్రహ్మ అని చెప్తూ ఇక ఇంకా ఇదే విషయమే గాయత్రీ నామక విష్ణువు యొక్క అంశములు 4 మొదలైనటువంటి విషయాలను మనము రేపటి ప్రవచనమునందు చెప్పుకుందాము అని చెబుతూ, నేను ఎన్నో మార్లు మీకు సూచించినట్లుగా ఈ ప్రాతఃసంకల్ప గద్య గ్రంథము అతి చిన్న గ్రంథమైన దానిలో ఉండేటటువంటి విషయము చాలా గహనమైనటువంటిది, కష్టమైనటువంటిది, శాస్త్ర తత్వ ప్రమేయ రహస్యములతో కూడుకున్నటువంటిది. కాబట్టి అర్థం చేసుకోవాలి అని అంటే కష్టంగా ఉంటుంది. అందుకే నేను చాలా 12, 13, 15 నిమిషాల లోపులనే ముగిస్తూ నిదానంగా చెప్పటం జరుగుతూ ఉన్నది. దీనిని మీరు దృష్టిలో పెట్టుకొని వినేటప్పుడు శ్రద్ధగా మనస్సు పెట్టి వింటే అర్థమవుతుంది. 1కి 2, 3, 4 సార్లు మీకు అర్థమయ్యేంత వరకు ఎన్నిసార్లు వింటే అన్నిసార్లు విన్నప్పుడు మీకు విషయం అర్థమవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని దీన్ని వినండి. విని మధ్వ సిద్ధాంత తత్వాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు అలా ప్రయత్నించి అర్థం చేసుకుంటే నా యొక్క ఈ ప్రయత్నానికి సార్థకత ఉంటుంది, సాఫల్యత ఉంటుంది అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.